సమానత్వం, న్యాయం, మానవ హక్కుల కోసం నిరంతరం పోరాడిన భారత రాజ్యాంగ నిర్మాత BRAmbedkar వర్ధంతి సందర్భంగా Pattapattnam వైఎస్సార్సీపీ పార్టీ క్యాంపు కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో Pattapattnam నియోజకవర్గం నాయకులు, మండల స్థాయి బాధ్యులు, పార్టీలోని కార్యకర్తలు పాల్గొని Babasaheb చిత్రపటానికి పుష్పాంజలి అర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ అంబేద్కర్ చూపిన సమానత్వం, విద్యా హక్కు, సామాజిక న్యాయం మార్గం దేశాన్ని ముందుకు నడిపించిందని, ఆయన సిద్ధాంతాలను అనుసరించడం ద్వారానే సమాజ అభివృద్ధి సాధ్యమని చెప్పారు. ఈ కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.